ఓం నమ శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జై సమ్మక్కాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. 2025 డిసెంబర్ మాసం. ఈ డిసెంబర్ మాసంలో మొదటి రాశి మేషరాశి. ఈ మొదటి రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక విశేషాలు, జాగ్రత్తలు చాలా వరకు ఉండాలి. ఆర్థిక పనులు చేయాల్సిన కార్యక్రమాలు చాలా చాలా వరకు జాగ్రత్త అనేది ఉండాల్సి ఉంది. మరి కొంత సంబంధమైన విషయాల్లో మనం జోకింగ్ చేసుకోకూడదు. మరి భార్య భర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కూడా చాలా వరకు సమస్యలు, అనేకమైన ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారో, మీరు చేయాల్సిన పనులు కానీ చేయాల్సిన కార్యక్రమాలు కానీ ముందు ముందే మీకు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి కానీ చెప్పి చేయవద్దు. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి సంబంధమైన విషయాలలో కూడా కొంత లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి భాగస్వామితో మీకు కొంచెం లేనిపోయిన సమస్యలు, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా కొన్ని డిస్టర్మెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొన్ని ఇబ్బందులు పడటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు మీరు సతమతం అవుతున్నారా? కాబట్టి శని సంచారం వలన ఈ నెలలో సవాలు అవుతుంది. మిమ్మల్ని సవాలు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఓర్పు, జాగ్రత్త వివరించాలి. అంటే మీరు ఏది చేసినా ఓపిక, నిదానం అనేది చాలా వరకు ఉండాలి. ఆ ఓపిక నిదానం లేని వెడల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన దాంట్లో మిమ్మల్ని కుదురు పెట్టే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరం కూడా వెలుగులోకి రావాల్సింది కూడా కొంతవరకు 50% వరకు బాగానే వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా కొంచెం రాబోతుంది. మరి నెక్స్ట్ సంవత్సరం నుంచి కూడా కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా ఆ అమ్మవారు దయ వలన తప్పకుండా మీకు రావాల్సిన యోగం కూడా కొంచెం ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, విద్యారంగంలో కూడా పెద్ద విద్యా చదువు, పెద్ద విద్య పూర్తి చేయాల్సింది కూడా ఉంది. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే పిల్లలకి విదేశాల ప్రయాణాలు, దూర ప్రయాణాలు కూడా వెళ్ళాల్సింది ఉంది. మరి ఈ నెలలో మీకు దైవ దర్శనాలు కూడా మీకు అనుకోకుండా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు దూర దూర దేశాలు కానీ దర్శనాలు కానీ వెళ్ళాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే మీకు చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మీకు కలిసి వచ్చే మార్గాలు కొన్ని కనబడతలేదు. ఎందువల్లంటే మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద అష్టకర్మ దోష నివారణ ఒకటి కనబడుతుంది. చెడు కర్మ దోష నివారణ, శని దోష నివారణ, ఈ మూడింటి వలన వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా ఎన్ని రోజులు సంపాదించినా కూడా క్షణము తీరికుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. డబ్బు అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కున, ఏ పని అనుకున్నా, ఏ ప్లానింగ్ అనుకున్నా, ఏ ప్రయత్నం చేయాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంది. మరి ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు సతమతం అవుతున్నారు. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు సినీ రంగంలో కూడా ఉండవలసిన వాళ్ళు కూడా, తర్వాత యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళు కానీ, బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. అది మీరు ఊహించని మార్పులు. అంటే మీరు ఫలానా టైంలో ఫలానా అవుతామని అని అనుకోరు. అది అనుకోకుండా అకస్మాత్తుగా మీకు ఏదో ఒక రూపంతో, ఆ అయ్యప్ప అనుగ్రహంతో, ఆ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదంతో తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా రేపు చేసే పని కానీ ప్లానింగ్ కానీ ఈరోజు ఎవరికీ చెప్పకూడదు. బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం మేనుగా శని భగవాన్ని పూజాబలం చేయాలి. తర్వాత కాలభైరవ సూత్రాన్ని చదవాలి. కాలభైరవ గుడికాడికి వెళ్ళి అష్టమి రోజున 9 రోజును, ఆ 9 రోజులు అష్టమి రోజున మీరు ఆ కాలభైరవ గుడికి వెళ్ళి అక్కడ ఒక గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయని కట్ చేసేసి దాంట్లో ఉన్న గూజుని తీసేసి దాంట్లో నూనె పోసి ఒత్తి పెట్టేసి కింద ఉప్పుతోని రౌండ్గా అలికి ఉప్పు మాదిరి ఉప్పు పోసి అలాగని అలికి దాని మీద ఇది పెట్టాలి. పెట్టేసి ఆ కాలభైరవుడికి జ్యోతి వెలిగించేయాలి. అలాగా 9 వారాలు కానీ 5 వారాలు కానీ మీరు పెట్టినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం పోతుంది. కాబట్టి మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద, మీరు చేసే పనుల మీద, మీరు చేయాల్సిన కార్యక్రమాల మీద ఎన్నో సమస్యలతో మీరు ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మీ సమస్య తొలగిపోవాలంటే మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ టయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటా అనేది కూడా నేను చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగౌతిగామి దృశ్యా దృశ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, దేవి పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జై కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మరి డబ్బులు రాబడి బాగుంటుంది. మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది. వ్యాపార రంగంలో కూడా మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి. మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి. ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి. గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు. కాబట్టి మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానంతోనే మీరు జాగ్రత్త పడినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి శని 7.5 వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకు ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారము, చేయాల్సిన కార్యక్రమాలు, మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి, మరి విద్యాదారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి, మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి, చాలా ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి మీ జాగ్రత్త, మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఏమేమి జరుగుతుంది అనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిట్రా అంటే తొందరపాటు అనేది మీకు ఉండకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి. గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాంలే, ఏం కాదులే, ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు, మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము. కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి. మరి ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు. కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి, భగవంతుడిని మీరు ధ్యానం చేయండి, మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి, మీరు పూజా బలాలు చేసుకోండి, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది. మరి మీ మీద ఎవరో చేతబడి చేశారు, ఎవరో పూజలు చేశారు, ఎవరో శిల్లంగ చేశారు, ఎవరో బాలావతి చేశారు, మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.